కొడాలి నాని, ఈయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. కొడాలి నాని అంటే ఒక ఫైర్ బ్రాండ్. ఆయన వైసీపీ పార్టీలో కొనసాగుతున్నారు. ఇదివరకు టీడీపీ పార్టీలో ఆయన పనిచేసి ఆయన అనేక కారణాల వల్ల బయటకు వచ్చేసి వైసీపీలో జాయిన్ అయ్యారు. ఆయన పద అధికారం ఉన్నప్పుడు ఆయన వైసీపీలో ఉండగా మొన్న ఎలక్షన్స్లో ఆయన ఓడిపోయారు. అయితే ఆయన ఇటీవలే ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఏఐజీ హాస్పిటల్లో హైదరాబాద్లో జాయిన్ అయ్యారు. అయితే ఆయన ఆరోగ్యం క్షీణించిందని చెప్పి ఆయన ఉన్న పలంగా హైదరాబాద్ నుంచి ఈరోజు ముంబై హాస్పిటల్కి ఆయన తరలించారు. ఆయన రక్త కణాలు చాలా తీవ్రంగా దెబ్బతిన్నట్లు తెలుస్తుంది. అయితే ఆయన బొంబాయి హాస్పిటల్లోకి ప్రత్యేక విమానంలో ఆయన తీసుకెళ్ళినట్లు మనకి సమాచారం ద్వారా అందింది. కాబట్టి కొడాలి నాని గారి ఆరోగ్యం బాగుండాలి, ఆయనకి ఆ వైద్యం చాలా తొందరగా అందించి ఆయన ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఆయన తొందరగా కోలుకోవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిద్దాం. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా కూడా ఇరుపక్ష ఇరుపక్షాలు కూడా దెబ్బలాడుకున్నా కూడా ఆయన్ని వ్యక్తి వ్యక్తిగతంగా చూస్తే ఆయన కొడాలి నాని అన్న అతను చాలా సాయం చేసే గుణం ఉందని చెప్పి ఒక పేరుంది. ఏదన్నా ఎవరికైనా ఇబ్బంది ఉంటే కూడా ఆయన ముందుంటారని కూడా చాలామంది అక్కడ వాళ్ళు చెప్పారు. కాబట్టి మన కొడాలి నాని మీద ఎవరికి, ఏ పార్టీ మీద ఎవరికి కూడా వ్యక్తిగతంగా ఎవరికి కోపాలు ఉండవు. కానీ కొడాలి నాని అనే అతను ఇదివరకు చేసిన మాటలకు కానీ చాలామంది అపార్థం చేసుకున్నారు, ఏంటో మనకైతే తెలీదు. కానీ ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి మనం ఆ దేవుని ప్రార్థిద్దాం. అయితే Suresh Rednam youtubechannel ద్వారా ఆయన వీలైన తొందరగా డిశ్చార్జ్ అయ్యి ఆయన కుటుంబ సభ్యులతో మళ్ళా ఆయన ఆరోగ్యంగా బయటికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. చూస్తూనేనండి Suresh Rednam YouTube channel. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.